భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు ఇంకా కొనసాగుతున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. ఉక్కు, అల్యూమినియంపై 50% సుంకాలు విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనపై స్పందించిన కేంద్ర మంత్రి సమస్యలను ఇరు దేశాలు ద్వైపాక్షికంగా పరిష్కరించుకుంటాయని వెల్లడించారు. వాణిజ్యం విషయంలో రెండు దేశాలు కలిసి పనిచేయాలనే భావనతో ఉన్నాయని, ఇరు దేశాల మధ్య చర్చలు ఇంకా కొనసాగుతున్నాయని స్పష్టం చేశారు. ప్రతిపాదిత మధ్యంతర వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిపేందుకు అమెరికా అధికారుల బృందం ఈ వారం భారత్కు రానున్నట్లు చెప్పారు. జూన్ చివరికి ఇరు దేశాల మధ్య తాత్కాలిక వాణిజ్య ఒప్పందంపై అంగీకారం కుదిరే అవకాశం ఉందని పీయూష్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ విషయంపై భారత వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ గత నెలలో వాషింగ్టన్లో అధికారులతో ప్రతిపాదిత ఒప్పందంపై చర్చలు జరిపారని తెలిపారు. భారత్ నుంచి దిగుమతవుతున్న ఉక్కు, అల్యూమినియంపై ఉన్న 25% సుంకాలను జూన్ 4 నుంచి రెట్టింపు చేస్తామని ఇటీవల ట్రంప్ ప్రకటించారు. ప్రస్తుతం ఫ్రాన్స్లో అధికారిక పర్యటనలో ఉన్న గోయల్ ఆ దేశంతో వాణిజ్య, పెట్టుబడి సంబంధాలను పెంచుకోవడానికి చర్చలు జరుపుతున్నారు.